Hi friends, welcome to Garuda Telugu Stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
అది ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో ఒక మారుమూల గ్రామం. చుట్టూ అటవీ ప్రాంతం అవడం వల్ల అక్కడి ప్రజలు దాదాపుగా అన్ని వస్తువులు వారపు సంతలోనే కొంటారు. సంతంతా తిరిగి కావలసినవన్నీ కొనుక్కున్నాడు గోపి. తిరిగొస్తూ కొంచెం దూరంగా ఉన్న గంజాయి పుంత వైపుకి వెళ్ళాడు. అది ఒక ఇసుక ప్రదేశం. పూర్వం అక్కడ రహస్యంగా గంజాయి పండించేవారు. కానీ ఇప్పుడు లేదు. కానీ సాధారణంగా అక్కడ ఎవరైనా దొంగలు దొంగతనం చేసి తెచ్చిన వస్తువుల్ని రహస్యంగా అమ్ముతూ ఉంటారు. అవి చౌకగా లభిస్తుంటాయి. కాబట్టి ఎవరో మంచివాళ్ళు తప్ప చాలామంది అవి కొంటూ ఉంటారు. ప్రస్తుతం అక్కడ ఎవరూ లేరు. కాసేపు చూశాడు గోపి. ఇక వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగా ఒక నడివయసు వ్యక్తి మంచాన్ని భుజం మీద పెట్టుకుని వస్తున్నాడు. అతను గోపిని చూసి ఆగాడు. అయ్యా, ఇది చాలా పాతది టేకు మంచం. మీరెక్కడ కొన్నా పదివేల కన్నా ఎక్కువే అవుతుంది. ఇది గంజాం దగ్గర ఒక గ్రామం నుంచి దొంగలించి తీసుకువచ్చాను. ఎంతిస్తారో ఇవ్వండి అని అన్నాడు. మంచం చూడగానే గోపికి చాలా సంతోషమేసింది. ఎప్పటినుంచో ఇలాంటి మంచాన్ని కొనాలి అని అనుకుంటున్నాడు. అతనికి కొంత డబ్బు ముట్ట చెప్పి తీసుకున్నాడు. వెళ్ళిపోయేటప్పుడు అడిగాడు, నీ పేరేంటి అని. నా పేరు ఏదైతే ఏంటయ్యా, నన్ను అందరూ తాతాజీ అని పిలుస్తారు అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రతి గ్రామంలోనూ ఉన్నట్టే ఆ గ్రామానికి కూడా ఒక మంత్రగాడు ఉండేవాడు. అతని పేరు మారయ్య. ఆ ఊరి వాళ్ళందరూ ఏ సమస్య వచ్చినా కూడా ముందు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా మారయ్య దగ్గరికే వెళ్ళేవారు. గోపి మారయ్య దగ్గరకు వెళ్ళి తలుపు కొట్టాడు. ఏం కావాలి సామి, పొద్దున్నే వచ్చావు అని మారయ్య అడిగాడు. చెప్తాను విను, మా ఇంట్లో ఒక మంచం ఉంది, అది మాట్లాడుతోంది, నాకేం అర్థం కాలేదు, అందుకే మీ దగ్గరకు వచ్చాను అని చెప్తాడు. ఏంటి, మంచం మాట్లాడుతుందా అని నవ్వుతూ అంటాడు మారయ్య. అవును సామి, నువ్వు విన్నది నిజమే, మాట్లాడుతోంది, మూలుగుతోంది, ఏడుస్తుంది కూడా అని ఇంకా బిగ్గరగా చెప్పాడు గోపి. అలాగా, ఆ మంచం కొని ఎంతకాలమైంది, ఎక్కడ కొన్నావు, అన్ని వివరాలు చెప్పు అని మారయ్య అడుగుతాడు. నేను కొన్న తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంది. రెండు రోజుల నుంచి రాత్రి పడుకున్నప్పుడు అర్ధరాత్రి మూలుగుతూ ఏడుస్తూ ఉంది. ప్లీజ్ దయచేసి నన్ను వదిలిపెట్టు, నేను రాలేకపోతున్నాను, దయచేసి నన్ను వదిలిపెట్టు అని మరీ మరీ అంటోంది. ఇదేదో పెద్ద విషయమే, నేను గతంలో ఇలాంటివి విన్నాను, నువ్వు భయపడకు, నేను ఈరోజు రాత్రి మీ ఇంటికి వచ్చి ఆ మంచం మీద పడుకుంటానని మారయ్య చెప్తాడు. మాటిచ్చినట్లుగానే ఆ రాత్రి గోపి ఇంటికి వెళ్తాడు మారయ్య. అప్పటికే మంచాన్ని ఇంటి వెనుక పాకలో వేసి ఉంచుతారు. దోమతెర కట్టుకుని అక్కడే పడుకున్నాడు మారయ్య. చుట్టూ ప్రహరీ గోడ ఉండడంతో అడవి జంతువుల నుంచి భయం లేదు అనుకున్నాడు. ముందు రోజు రాత్రి వర్షం పడడం వల్ల కప్పలు బెకబెక అరుస్తున్నాయి. అలా సమయం గడుస్తుంది. అర్ధరాత్రి అయింది. హఠాత్తుగా తన చెవులను తాకుతున్న చిన్నగా ఎవరో ఏడుస్తున్నట్టు తెలుస్తోంది. అది క్రమక్రమంగా పెద్దదవుతోంది. ఆ మూలుగు తన తలగడ నుంచా దుప్పటి నుంచా అనే సందేహం వచ్చి అన్నీ తీసేశాడు మారయ్య. అయినా సరే శబ్దం వస్తుంది. దయచేసి నన్ను వదిలిపెట్టు, నేను మోయలేకపోతున్నాను అంటూ అరుస్తుంది. అప్పుడు మారయ్య, ఎవరు నువ్వు, నీకేం కావాలి అని గట్టిగా అడుగుతాడు. నేనెవర్నా అని గట్టిగా అనేసరికి మారయ్యకి భయం పెరిగింది. నిన్ను విడిచిపెడతా, నాకేమిస్తావు అని ధైర్యం చేసి మారయ్య అడుగుతాడు. ఈసారి కాసేపు ఆ ఏడుపుకి విరామం చెప్పి చిన్నగా నవ్వుతూ చెప్తుంది, నీకు ఇప్పటి వరకు లేని గొప్ప గొప్ప శక్తులనిస్తాను అని చెప్తుంది. మారయ్య ధైర్యం చేసి, సరే నేనేం చేయాలో చెప్పు అని అడుగుతాడు. బలివ్వాలిరా అని చెప్తుంది. మారయ్య ముఖంలో భయం నాట్యం చేస్తుంది. మారయ్య మనసులో కాస్త కీడు శంకించింది. అది గమనించిన ఆ మంచం, నువ్వేమీ చేయక్కర్లేదు, నేను చెప్పింది చెయ్యి, రెండు రోజుల్లో అమావాస్య వస్తుంది. మూర్ఖుడా, అది కూడా చెప్తాను. ఈ మంచం శిల దగ్గరకు వెళ్ళగానే నాలోని శక్తి బయటికి వస్తుంది. ఆ వ్యక్తిని బలి తీసుకుంటుంది. ఆ సమయంలో నువ్వక్కడుండి అతని బూడిదని నుదుటికి పెట్టుకో, నీకు కావలసిన శక్తి లభిస్తుంది అని వికటంగా చెప్తుంది మంచం. బాగుంది, కానీ నాకో సందేహం, అతని శరీరాన్ని ఎవరైనా చూస్తే అని మారయ్య అడుగుతాడు. నాకు తెలుసు నీ భయం. నేనొక భయంకరమైన దుష్టశక్తిని. నన్ను మోహిని అని అంటారు. మనిషి రక్తమే నాకు దాహం, అతని మాంసమే నాకు ఆహారం, అతని అస్థికలే నాకు అస్తిత్వం, అతని శరీరమే నాకు ప్రాణం. కాబట్టి అతనిలో ఏ భాగమూ అక్కడ మిగలదు అని భయంకరంగా చెప్తుంది. వినడానికే అంత భయంగా అనిపించింది మారయ్యకి. తన జీవితంలో ఎన్నడూ ఇలాంటి భయంకరమైన సంఘటన ఎదుర్కోలేదు. నువ్వు కూడా అక్కడే ఉంటావు కదా, నీకు మాత్రం ఎందుకు హాని జరగదు అనే కదా నీ సందేహం. నువ్వు ఒక పని చెయ్యి, ఈ మంచం పట్టెడు చివర ఉన్న చిన్న ముక్కను కత్తిరించి దగ్గరుంచుకో, అదే నీకు రక్ష అని చెప్తుంది. ఈసారి కాస్త ధైర్యం వచ్చి సరే అన్నాడు మారయ్య. గోపి దగ్గరికెళ్ళి, చెప్పాగా గోపి, అదొక దుష్టశక్తి, దాని పేరు మోహిని. నువ్వు ఎల్లుండి రాబోయే అమావాస్య రాత్రి పన్నెండు గంటలకి ఆ మంచాన్ని తీసుకుని అడవిలో ఉత్తరాన ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద ఉన్న శిల దగ్గర దింపేస్తే చాలు, సమస్య పరిష్కారం అయినట్లే.
ఇకపోతే నువ్వు మాత్రం ఆ మంచం మీద పడుకోకు, దానితో అస్సలు మాట్లాడకు అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ గోపికి మాత్రం తొందర ఆగక ఆ మంచం మీద పడుకుంటాడు. కొంతసేపు నిశ్శబ్దంగానే గడిచింది. రాత్రిపూట హఠాత్తుగా మరలా మూలుగు వినిపించింది. కాసేపు విన్నాడు. ఉండబట్టలేక మాట్లాడేశాడు. ఎవరు నువ్వు అని అడిగేసరికి ఒక్కసారిగా ఏడుపు ఆపి, చూడు, నువ్వు ఈ మంచం కొని తప్పు చేశానని బాధపడుతున్నావని నాకు తెలుసు. నీ బాధ పోయే మార్గం చెబుతాను అని చెప్తుంది. సరే చెప్పు అని ఆతృతగా అడిగాడు గోపి. నువ్వు నన్ను వదిలిపెడితే నీకు అపారమైన నిధి ఉన్న స్థలాన్ని చూపిస్తాను అని చెప్తుంది. అయితే గోపి ఆశ్చర్యంగా చూస్తుంటాడు. ఆ నిధి కావాలంటే నాకు బలి ఇవ్వాలి అని ప్రశాంతంగా మంచం చెప్తుంది. అప్పుడు గోపి ఉలిక్కి పడతాడు. నోట మాట రాదు. కంగారు పడకు, నువ్వేమీ చేయనవసరం లేదు. నువ్వు రేపు మంచాన్ని తీసుకొచ్చే పనిని ఎవరికైనా అప్పగించు. మంచాన్ని శిల దగ్గర వదిలి దాన్నే చూడమను. నేను అతని కళ్ళ ద్వారా అతనిలోకి ప్రవేశించి వాడిని బలి తీసుకుంటాను. ఆ తర్వాత నీకు నేను చూపించే స్థలంలో తవ్వితే అపారమైన నిధి దొరుకుతుంది అని చెప్తుంది. సరే, తప్పకుండా అలా చేస్తాను అనుకుని ఇక పడుకోకుండా నిద్ర పట్టక బయటకి వచ్చేశాడు గోపి. మరుసటి రోజు గోపి స్నేహితుడైన రాజుని ఇంటికి రమ్మని చెప్తాడు. రాజు ఇంటికి రాగానే కుశల ప్రశ్నలన్నీ అడుగుతూ ఉంటాడు. ముందు నేను వచ్చిన పని నీకు తెలుసు కదా, ఆ సంగతి చెప్పు అన్నాడు రాజు. సరే చెప్తాన్రా. పాకలో వేసిన మంచాన్ని చూపించాడు గోపి. ఇదే నేను నెల రోజుల క్రితం కొన్న మంచం. రెండు రోజుల నుంచి ఈ మంచం మాట్లాడుతుంది. మంత్రగాడు మారయ్యను పిలిపించాను. దీన్ని వచ్చే అమావాస్యకి అర్ధరాత్రి ఒక శిల దగ్గర పెట్టి వెనక్కి వచ్చేయమని చెప్పాడు. అందుకే రేపు ఈ మంచం వెళ్ళిపోతుంది. నువ్వు ఎప్పటి నుంచో దయ్యాలను ఆత్మలను తెలుసుకోవాలని అనుకుంటూ ఉండేవాడివి కదా, అందుకే నిన్ను పిలిచాను. రేపు సాయంత్రం ఈ మంచాన్ని తీసుకెళ్లేది కూడా నువ్వే అని చెప్పాడు గోపి. అవునా, అయితే ఈ రాత్రి ఖచ్చితంగా నేను దీని మీద పడుకుంటాను. రేపు దాన్ని దాని ప్లేసుకు పంపుతాను అన్నాడు రాజు. కానీ ఇందాకే మారయ్య ఎవరిని పడుకోవద్దని చెప్పాడు. తెల్లవారింది. ఈరోజు మంచాన్ని తీసుకెళ్ళడానికి నీకేమి అభ్యంతరం లేదు కదా అని అడిగాడు గోపి. తప్పకుండా తీసుకెళ్తాను అని కోపాన్ని దాచుకుంటూ అన్నాడు రాజు. అర్ధరాత్రి పన్నెండు గంటలయ్యింది. అమావాస్య కారు చీకట్లు చుట్టూ దారిని కనబడనివ్వడం లేదు. అంత చీకటిలోనూ చిన్న టార్చ్ లైట్ వేసుకుని మంచం నెత్తిమీద పెట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్నాడు రాజా. ఊరు దాటాక శ్మశానం దగ్గర ఉన్న మారయ్య వెళ్తున్న రాజాని చూశాడు. ఎందుకు గోపి వెళ్ళట్లేదు అని అర్థం కాలేదు. ఈలోగా రాజా వెనుక వెళ్తున్న గోపిని కూడా గమనించాడు. వాళ్ళిద్దరూ వెళ్ళిన కాసేపటికి వాళ్ళిద్దరి వెనుక వెళ్ళాడు మారయ్య.
వారి మధ్య తీవ్రమైన ఉత్కంఠతో చెమట్లు పడుతున్నా లెక్క చేయకుండా ఆయాసపడుతూ మంచాన్ని మోసుకెళ్తున్నాడు రాజా. దట్టమైన మేఘాలు ఎప్పుడైనా వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. గాలి వేగం పెరిగింది. ఎండిపోయిన చెట్ల కొమ్మలు అప్పుడప్పుడు విరిగి కింద పడుతున్నాయి. నక్కల ఊళలు, తోడేళ్ల అరుపులతో ఆ ప్రదేశం భయానకంగా మారింది. రాజా అనుకున్న మర్రిచెట్టు రానే వచ్చింది. దాని కింద ఐదడుగుల పెద్ద శిల ఉంది. మంచాన్ని శిల దగ్గర దింపాడు రాజా. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి అనుకుంటూ ఒకరి వెనుక ఒకరు నిలబడుకుని చూస్తూ ఉన్నారు. అంతలో హఠాత్తుగా ఒక వెలుగు మినుకు మినుకుమంటూ వచ్చి క్రమంగా పెద్దదై దాని చుట్టూ ఉన్న మొక్కలను, చెట్లని ఆక్రమించింది. ఆ వెలుగు అవి వెలుగు రేఖలు కాదు, కాలరాత్రి యముని పాశాల్లా ఉన్నాయి. ఆ వెలుగు వారి కళ్ళను మూసేసింది. వారిలోని నవనాడులు కుచించుకుపోతున్నాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. వారిలో ఉన్న రక్తాన్ని పీల్చేసి శరీరాన్ని కాల్చేసింది. ఎముకలను బూడిదగా మార్చేసింది. చూస్తుండగానే ఆ వెలుగు ముగ్గురిని తనలోనికి లాగేసుకుంది. ఆ దుష్టశక్తి దాటికి అక్కడ బూడిద కూడా మిగల్లేదు. అంతా కొన్ని నిమిషాల్లోనే జరిగిపోయింది. ఆహారం దొరికిన సంతృప్తితో అది శాంతించింది. కాసేపటికి అంతా ప్రశాంతమైపోయింది. చుట్టూ నిశ్శబ్దం. ఈలోగా దూరం నుంచి మెల్లగా అడుగుల చప్పుడు. నెమ్మదిగా నడుస్తూ అక్కడికి వచ్చాడు ఓ నడివయసు వ్యక్తి. అతనే తాతాజీ. తాతాజీ అని వికటంగా నవ్వుతుంది ఆ శిల. తాతాజీ వచ్చి శిలకి దన్నం పెట్టి ఆ మంచాన్ని నెత్తి మీద పెట్టుకున్నాడు. అక్కడి నుంచి నడుచుకుంటూ పోతూ పోతూ రేపు ఉదయం మళ్ళీ దీన్ని అశ్వాపురం సంతలో అమ్మాలి అనుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అసలేమీ తెలియని దానిలా అలాగే నిశ్చలంగా ఉంది శిల. ఫ్రెండ్స్, ఇలాంటి స్టోరీస్ మీరు ఏవైనా వినుంటే కామెంట్ బాక్స్లో ఎస్ అని కామెంట్ చేయండి.